శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. శ్రీ మహావిష్ణువుని చూసిన ఆనందంలో ఆ మునులందరూ ఆయనకు నమస్కారం చేశారు. అందులో జ్ఞానసిద్ధుడు అనే ఒక ముని ఆయనని స్తుతించడం మొదలుపెట్టారు. సూర్యచంద్రుడు, పరమేశ్వరుడు, బ్రహ్మాది దేవతలందరి చేత నిత్యము కీర్తింపబడే నీ పాదపద్మాలకు నా నమస్కారములు. మాటలతో చెప్పడానికి వీలు కాని వాడివైన ఓ పరమేశ్వరునికి నా నమస్కారములు. శివునిచే ఎప్పుడూ పూజింపబడేవాడివి నీవు. సంసార భయమును పోగొట్టి సంసార సముద్రము నుండి విడిపించగల సమర్థుడవు నీవు. ఈ చరాచర జగత్తు అంతా నీవు సృష్టించినదే. పంచభూతములు నీ రూపములే. శంకరునిచే సేవించబడేవాడివి నీవు. నీవు పరమ పవిత్రుడవు. నీవే ఈశ్వరుడవు. ఈ చరాచర ప్రపంచం అంతటికీ దానికి కారణమైన వాడివి నీవే. నీవు ఆదియు అంతము లేనివాడివి. భక్ష భోజ్య చోష రూపాది చతుర్విధ రూపుడవు నీవే. యజ్ఞస్వరూపుడవు నీవే. నీతో సంబంధము అంటే పరమ సుఖప్రదాయము. అయినా సచ్చిదానంద స్వరూపుడవైన నిన్ను చూసిన తర్వాత ఈ జగత్తు అంతా వెన్నెలలో సముద్రములా కనిపిస్తుంది. నీవే ఈశ్వరుడవు, నీవే జ్ఞానస్వరూపుడవు. సమస్తమునకు నీవే ఆధారము. సమస్త పురాణాలు నీలో నుంచే ఉద్భవించాయి. నీ వలనే సమస్త ప్రపంచం జీవిస్తుంది. నీలోనే ఐక్యమైపోతుంది. నీవు మనుష్యుల అందరి గుండెల్లోనూ నిండి ఉన్నవాడివి. ఆత్మస్వరూపుడవు. మనస్సు తెరిస్తే చూడలేని నీ రూపము ఇక మానవులు కనులతో ఎలా చూడగలుగుతారు? ఓ కృష్ణ, నీకు నా నమస్కారములు. ఓ ఈశ్వర, నీకు నా నమస్కారములు. ఓ నారాయణ, నీకు నా నమస్కారములు. నిన్ను ధ్యానిస్తూ ఉంటాను. మీ దర్శన ఫలము నాకు ఎంతగానో సంతోషము. ఓ పరమపురుష, మీకు మాటిమాటికి నా నమస్కారములు. ఓ దేవేశ, మమ్మల్నందరినీ నిరంతరము పాలించండి. మీకు మా నమస్కారములు. సమస్త లోకాలలోనూ పూజించదగిన మీకు పదే పదే మొక్కుతాము. మా జన్మ ఇప్పటితో చరితార్థమైనది తండ్రి. ఇక ఏ కోరికలు లేవు. నాకు ఇంత జ్ఞానము కలగడం చాలా ఆనందంగా ఉందని పదే పదే ప్రార్థించెను. నీవు దాతవు, కృపా సముద్రుడవు. నేను సంసార సాగరమనే ఒక కూపములో బాధపడుతూ నిరంతరము ఉన్నాను. కాబట్టి ఈ సంసార సాగరము నుండి నన్ను బయటికి త్రోలివేసే మార్గాన్ని చూపు తండ్రి. నన్ను రక్షించు ముకుందా. దుఃఖితుడనై ఉన్న నాకు ఒక మార్గాన్ని చూపించు. త్రిలోకనాథ, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. త్రిలోకవాసి, నీకు నా నమస్కారములు. అనంత ఆదికారణ పరమాత్మ, నీకు నా నమస్కారములు. పరమాత్ముడవు, పరమహంస పావనుడవు, పూర్ణాత్ముడవు, గుణాతీతుడవు, గరుడవాహనుడవు, కృపావంతుడవు కృష్ణ, నీకు నా నమస్కారములు.
మోక్ష మార్గాన్ని ప్రసాదించేవాడివి, తేజోరూపుడవు, సహృదయుడవు, పద్మవాసినివి, ఆత్మరూపుడవు, దేవే దేవేశుడవు అయిన ఓ శ్రీకృష్ణ పరమాత్మ, మీకు నా నమస్కారములు. ప్రపంచమునంతటిని సృష్టించి పాలించి సంహరించువాడా, మీకు నా నమస్కారములు. ఓ వైకుంఠ నిలయ, వ్యాసాది మునుల చేత కొనియాడేవాడా ఓ శ్రీకృష్ణ, మీకు నా నమస్కారములు. విద్వాంసులు మీకు నమస్కరించి మీ పాదము అనే భక్తిని పడవగా చేసి సంసార సముద్రమును దాటి మీ రూపాన్ని తెలుసుకొని మీలో ఐక్యమవుతున్నారు. ఎన్నో చెప్పిన పురాణాలు వినా, శాస్త్రాలు విన్నా, నీతి వాక్యాలు విన్నా ఏ మనిషి నిన్ను చూడలేడు. నీ పాదభక్తి అనే ఒక రూపాన్ని, నీ రూపాన్ని ధ్యానించి నిరంతరము నిన్నే పూజించి నీ పాదాల మీద భక్తి ఉంటే మాత్రమే నిన్ను వారు దర్శించుకోగలుగుతారు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ వీరందరినీ ఉద్ధరించిన ఓ మహానుభావుడైన శ్రీమన్నారాయణ, మీకు నా నమస్కారములు. నీ నామము పలకటం వలనే సమస్త పాపాలన్నీ నశించిపోతాయి. ఒక్కసారి నీ నామాన్ని కీర్తించిన వాడు నీ సన్నిధికే చేరతాడు. ఇది ఎంత ఆశ్చర్యమో కదా. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవ, మహేష, మార్కండేయ, మహాత్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, హృషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, మీకు పదే పదే నా వందనాలు. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, మమ్ములని సదా రక్షించండి అని జ్ఞానసిద్ధుడు ఇలా శ్రీమన్నారాయణుడిని స్తుతించగా శ్రీ శ్రీహరి చిరునవ్వుతో ఇలా అనటం మొదలుపెట్టెను. ఓ జ్ఞానసిద్ధ, నీ మాటలకు నేను ఎంతగానో సంతోషించాను. నా మనస్సు అంతా నీవు చేసిన స్తోత్రాలతో నిండి ఉన్నది. వరము ఇస్తాను, ఏం కావాలో కోరుకో అని అనెను. ఆ మాటలు విన్న జ్ఞానసిద్ధుడు ఇలా అనటం మొదలుపెట్టెను. గోవింద, నా మీద దయ ఉంచి నీ పాదాల చెంత నాకు చోటివ్వమని కోరెను. ఇంతకంటే నాకు వేరే వరము ఏదీ లేదు అని అడగగా శ్రీ మహావిష్ణువు ఇలా అనటం మొదలుపెట్టెను. ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లే జరుగుతుంది. కానీ ఇంకొక మాట చెబుతాను విను. లోకమందు కొందరు దురాచారవంతులై ఆచారాలను వదిలేసి ఉన్నారు. కొందరు తమ బుద్ధిని తప్పుడు ద్రోవలోకి తోస్తున్నారు. వారి పాపాలు పోవటానికి వారికి ముక్తి కలిగే ఉపాయం ఒకటి చెబుతాను విను. ఓ మునీంద్రులారా, మీరందరూ కూడా వినండి. నేను చెప్పే ఈ మాట ప్రాణులందరికీ, ఈ సమస్త ప్రపంచంలో ఉన్న ప్రతి జీవికి శుభప్రదం అవుతుంది. నేను ఆషాఢ శుక్ల దశమి రోజున శ్రీ మహాలక్ష్మితో కూడా సముద్రముకెళ్ళి నిద్రిస్తాను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజు నిద్రలేస్తాను. కాబట్టి నాకు నిద్రాసుఖము ఇచ్చే ఈ చాతుర్మాస వ్రతము శక్తివంచన చేయక, అంటే తన శక్తి కొలది ఎంత చేయగలిగితే అంత చేసేవాడు.
పాపములన్నీ నశించిపోతాయి. చివరికి నా సాన్నిధ్యాన్ని చేరుకుంటాడు. నాకు నిద్రాసుఖప్రదమైన ఈ చాతుర్మాస వ్రతముని ఆచరించనివాడు నరకలోకంలో పడతాడు. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞ మీద భక్తితో నా ఈ చాతుర్మాస వ్రతమును తప్పకుండా చేయండి. ఇంకా వేరే మాటలతో పని లేదు. ఎవ్వరు మూఢులై ఈ చాతుర్మాస వ్రతమును చెయ్యడో అతడు బ్రహ్మహత్యా పాతకమును పొందుతాడు. నాకు నిద్ర వచ్చి నేను నిద్రించను. నా భక్తులు ఎవరో భక్తులు కానివారు ఎవరో పరీక్షించి చూడడానికే నేను నిద్ర వంక పెట్టుకొని నిద్రిస్తాను. కాబట్టి నా ఆజ్ఞను అనుసరించి నాకిష్టమైన ఈ చాతుర్మాస వ్రతమును ఎవరు చేస్తారో వారు నాకు ప్రీతిపాత్రులవుతారు. నీవు చేయబడిన ఈ స్తోత్రమును ఎప్పుడూ ప్రతిరోజు మూడు పూటల యందు చేసేవారు అంత్యమున నా సాన్నిధ్యాన్ని పొందుతారు. శ్రీహరి ఇలా చెప్పి లక్ష్మీదేవితో కూడా ఆషాఢశుద్ధ దశమి నాడు పాలస పాలసముద్రంలో నిద్రించటానికి వెళ్ళెను. ఆంగీరసముని ఇలా అనెను, ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానముగా ఈ చాతుర్మాస వ్రతము ఫలప్రదమని అన్ని వ్రతాలలోనూ ఉత్తమమైనదిగా చెబుతారు. పాపవంతులు గాని దురాత్ములు గాని సాధువులు గాని ఎవ్వరైనా శ్రీమన్నారాయణుడికి ప్రీతిగా ఈ నాలుగు మాసాలు చాతుర్మాస వ్రతమును చేయాలి. బ్రాహ్మణులు గాని క్షత్రియులు గాని వైశ్యులు గాని శూద్రులు గాని స్త్రీలు గాని పురుషులు గాని ఎవ్వరైనా సరే ఈ వ్రతమును శ్రీ మహావిష్ణువుకి ప్రీతిగా తప్పకుండా చేయాలి. ఈ చాతుర్మాస వ్రతమును స్త్రీ గాని విధవ గాని సన్యాసిని గాని తప్పకుండా చేయాలి. స్వార్థముతో ఈ వ్రతము చేస్తే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. మనస్సుని శుద్ధిగా ఉంచుకొని శరీర శుద్ధిని ఏర్పరచుకొని శ్రీహరిని పూజించిన వాడు ధన్యుడవుతాడు. చాతుర్మాస వ్రతమును ఆచరించని వాడు కోటి జన్మలలో కళ్ళు తాగేవాడి పొందే ఫలితాన్ని పొందుతాడు. ఇందులో ఏ సందేహమూ లేదు. పరమాత్మకు ఇష్టమైన ఈ చాతుర్మాస వ్రతమును ఆచరించని వాడు గోహత్య చేస్తే వచ్చే పాపాన్ని ఫలితంగా పొందుతాడు. శ్రీమన్నారాయణుడికి ప్రీతిగా ఈ చాతుర్మాస వ్రతమును ఆచరించిన వాడు వంద యజ్ఞాలు చేసినంత ఫలితాన్ని పొంది ఆఖరిలో శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతాడు. జ్ఞానసిద్ధుడిట్లు శ్రీహరి యొక్క మాటలు విని చాతుర్మాస వ్రతమును చేసి వైకుంఠ నివాసాన్ని ఏర్పరచుకున్నారు. ఇక్కడితో కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఇరవైవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకు ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది.